Hi hello welcome to Siri's Kitchen. Half K G chicken తీసుకున్నానండి. అందులో రుచికి సరిపడ salt, two tablespoon red chilli powder, half teaspoon పసుపు అన్నీ వేసి బాగా మిక్స్ చేయండి. పీస్కి బాగా పట్టుకోవాలి ఉప్పు కారం అనేది. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు ఉంచండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. తర్వాత హోల్ బిర్యానీ మసాలా మొత్తం వేయండి. అంటే లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క వేసి పచ్చిమిర్చి, ఆనియన్ వేసి బాగా ఫ్రై చేయండి. బ్రౌన్ కలర్కి రావాలి అవి. బ్రౌన్ కలర్లోకి వచ్చాక అల్లం వెల్లి అల్లం వెల్లుల్లి వేసి బాగా మిక్స్ చేయండి. పచ్చివాసన పోయాక ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ పైన టూ త్రీ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, హై ఫ్లేమ్ మీద కలుపుతూనే ఉండండి, అప్పుడే మనకి రుచి బాగా వస్తుంది. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అలాగే బాయిల్డ్ అవ్వనివ్వండి. తర్వాత టెన్ మినిట్స్ తర్వాత హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకా జీలకర్ర పొడిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర అనేది ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఎక్కువగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని దానిపైన ప్లేట్ పెట్టుకోండి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు చిలికిన కర్డ్ని యాడ్ చేసుకోండి. క్రీమీ క్రీమీగా ఉన్న కర్డ్ని యాడ్ చేయండి. కర్డ్ని యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. పెరుగును యాడ్ చేసి మిక్స్ చేయండి. మిక్స్ చేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వండి చికెన్ని పెరుగులో బాగా. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇలా మీ సూప్ ఎక్కువగా కావాలనుకుంటే వాటర్ వేసుకోండి, లేదంటే అలాగే కూడా తిన్నా చాలా బాగుంటుందండి. కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్ మీద బాగా ఉడికించండి.
చూడండి, ఇప్పుడు మనకు yummy yummy chicken curry gravy curry ready అయిందండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ. రోటీలో కానీ చపాతీలో కానీ రైస్, బిర్యానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you. Like, share, subscribe my channel.